Srikala devotees YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరము పాల్గొన శుద్ధ పౌర్ణమి పర్వదిన శుభముహూర్తమున మా మిత్రుడు, సోదర సమానుడు చిరంజీవి వెంకటేశ్వర్ల యొక్క వివాహ మహోత్సవాన్ని నేను జరిపించడం జరిగింది. ప్రతి మానవుడి యొక్క జీవన విధానంలో తను పుట్టింది మొదలుకొని గతించేంత వరకు కూడా మూడు రుణములతో, అనగా అప్పులతో ప్రతి మానవుడు కూడా జన్మిస్తాడు. అవి దైవ రుణమని, ఋషి రుణము, పితృ రుణము అని మూడు రుణములతో జన్మిస్తాడు. పితృ రుణము తీర్చుకునేదానికి ప్రతి మానవుడు కూడా వివాహం చేసుకోవాలి, సంతానాన్ని పొందాలి. ఆ విధంగా సంతానాన్ని పొందడం ద్వారా పితృ రుణమును తీర్చుకున్నవాడు అవుతాడు. తన యొక్క సంతానమును తన యొక్క తల్లిదండ్రులకు చూపించడం, వాళ్ళ తాత తండ్రులకు వారందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించే విధంగా సంతానాన్ని పొందడం, అమ్మాయి పుడితే కన్యాదానం చేయడం, అబ్బాయి పుడితే కన్యా స్వీకరణ చేయడం ద్వారా వారికి పుణ్యలోకములు సంప్రాప్తిస్తాయి అని శాస్త్రవచనం. అందుకోసం తప్పనిసరిగా అందరూ కూడా వివాహం చేసుకోవాలి. వివాహ ప్రక్రియ అనేటటువంటిది చాలా చాలా పవిత్రమైనటువంటి పుణ్యకార్యం. చాలామంది ఏదో వేడుక కోసమో వివాహం చేసుకోవాలి అని అనుకుంటారేమో, కానీ వివాహ దాంపత్య జీవితం అనేటటువంటిది సృష్టి కార్యంలో ఒక భాగముగా చెప్పబడుతూ ఉన్నది. ఈ వివాహ జీవితాన్ని దంపతులు ఇరువురు కూడా మంచి మనస్సుతో ధర్మకార్యముల యందు, అర్ధకార్యముల యందు, కోరిక విషయముల యందు అన్యోన్యముగా ఒకరికి ఒకరు మాట్లాడుకొని దాంపత్య జీవిత విధానాన్ని గడపడం ద్వారా మంచి సంతానాన్ని పొందుతారని, మంచి జీవన విధానాన్ని పొందుతారు అని శాస్త్రవచనం. ఇందుకోసరంగా గుడజీరక నిక్షేపణం చేస్తారు. గుడజీరక నిక్షేపణం చేసిన తర్వాత, జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఒకరిని ఒకరు చూసుకోవడం ద్వారా ఒకరిలో ఉండేటటువంటి ప్రేమానురాగాలు మరొకరిలోకి సంప్రాప్తించబడతాయని, అలాగే వాళ్ళిద్దరూ అన్యోన్యమైనటువంటి దాంపత్య సుఖ జీవన విధానాన్ని పొందుతారని మన పెద్దలు చెబుతారు. అటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం వివాహ ప్రక్రియలో మాత్రమే ఉంటుంది. హిందూ sanatanadharma సాంప్రదాయానుసారముగా గుడజీరక నిక్షేపణము అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటిదిగా పెద్దలు చెబుతారు. అటువంటి గుడజీరక నిక్షేపణము చేసిన తరువాత దంపతులను పెద్దలు ఆశీర్వదించడం ద్వారా వాళ్ళ ఇరువురికి కూడా సుఖదాంపత్య జీవన విధానము సంప్రాప్తించబడుతుంది అని పెద్దలు చెబుతారు. అలాగే జీవితాంతము కూడా కలిసి ఉంటామని, జీవితాంతము కూడా ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకుంటూ ముందుకు సాగుతామని ప్రమాణములు చేసి వివాహ దాంపత్య జీవన విధానములో ప్రధానమైనటువంటి మాంగళ్య ధారణను చేస్తాడు వరుడు. వధువు కూడా తన జీవితాంతము కూడా తన భర్తకు తోడు నీడగా ఉంటానని, జీవిత భాగస్వామిగా తను చేయవలసినటువంటి ప్రతి కర్తవ్యమును కూడా సక్రమంగా నెరవేరుస్తానని, తన అత్తమామలను సక్రమమైనటువంటి మార్గములో చూసుకుంటానని, వారి యొక్క వంశాభివృద్ధికి తాను వంతుగా సహకరిస్తానని ప్రమాణవాక్యములు చేసి మాంగళ్యధారణ చేయించుకుంటారు. వరుడు మాంగళ్యధారణ చేస్తాడు. కలకాలము జీవించాలని, సుమంగలిగా సత్సంతానమును పొందాలని వరుడు వధువుని బొట్టు పెట్టి ఆశీర్వదించడం కూడా వివాహ ప్రక్రియలో భాగంగానే జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి కార్యము వివాహము అని హిందూ ధర్మశాస్త్రాలు చెప్పబడుతూ ఉన్నాయి. కేవలం హిందూ ధర్మశాస్త్రమే కాకుండా సనాతన ధర్మములో ప్రతి మతములో కూడా ఈ వివాహ దాంపత్య జీవన విధానము అనేటటువంటిది పరమ పవిత్రముగా భావన చేస్తూ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో ఈ వివాహ ప్రక్రియ అనేటటువంటిది అవలంబిస్తూ ఉంటారు. ఈ వివాహ ప్రక్రియలో గణపతి పూజ, పుణ్యాహవాచనము, కంకణధారణము చేసి, బ్రహ్మకలశ దేవతా వాహనము చేసి దేవతలందరినీ కూడా ఆహ్వానించి వారి యొక్క సమక్షంలో నేను ఈ వధువును వివాహం చేసుకుంటున్నాను, నేను ఈ వరుడిని వివాహం చేసుకొని సుఖదాంపత్యాన్ని పొంది వారి యొక్క వంశాభివృద్ధికి నా వంతుగా తోడ్పడుతున్నాను అని వధువు కూడా ప్రమాణము చేసి ఈ యొక్క వివాహ ప్రక్రియను ఆరంభిస్తారు వధూవరులు ఇరువురు కూడా.
అన్యోన్యమైనటువంటి మైత్రీ భావన దంపతులకు సంప్రాప్తించబడాలని ఇరువురికి కూడా తలంబ్రాలను పోస్తారు. ఆర్ద్రాక్షతారోపణము అంటారు. అంటే పసుపు ఆవు నెయ్యితో కలిపినటువంటి తలంబ్రాలను వధూవరులు ఒకరికి ఒకరు పోసుకోవడం ద్వారా వధూవరులకు అన్యోన్యమైనటువంటి మైత్రీ భావన సంప్రాప్తిస్తుందని, ఒకరి అభిప్రాయాలను మరి ఒకరు గౌరవించుకుంటూ జీవనమును గడుపుతారని మన పెద్దలు ఈ ప్రక్రియా విధానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తలంబ్రాల కార్యక్రమంలో పూర్ణ కలశమును ఉంచి శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు అనేటటువంటి మంత్రాలను చదివి ప్రజామే కామ సమృద్ధ్యతాం, పశవో మే కామ సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం అనబడేటటువంటి పుణ్యప్రదమైనటువంటి మంత్రముల చేత వధూవరులు ఇరువురు కూడా తలంబ్రాలు పోసుకుంటారు. అనగా ప్రజా కార్యక్రమముల యందు, సంపద కార్యక్రమముల యందు, యజ్ఞ ధర్మ కార్యక్రమముల యందు ఒకరికి ఒకరము తోడు నీడగా ఉంటూ ధర్మ కార్యాచరణము చేస్తాము అని చెప్పేసి ఇరువురు కూడా తలంబ్రాలు పోసుకోవడం, దాని ద్వారా ఇరువురు కూడా మైత్రీ భావనను పొందడం అనేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ వివాహ జీవన విధానంలో సంప్రాప్తించబడుతూ ఉన్నది. అందుకోసరంగా తలంబ్రాలు పోస్తూ ఉంటారు. ఆధునికంగా కొన్ని ఈ బాల్స్ పోసుకోవడం, అలాగే పుష్పాలు చల్లుకోవడం, పూలమాలలు మార్చుకోవడం అనేటటువంటి ప్రక్రియలు కూడా ఎన్నో ఆధునికంగా ముత్యాల తలంబ్రాలు కూడా పోసుకోవడం అనేటటువంటివి కూడా ఈ సందర్భంలో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవన విధానానికి సోపానాలుగా దారి చూపిస్తాయి అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ వివాహ ప్రక్రియ అనబడేటటువంటిది చాలా పరమ పవిత్రమైనటువంటిదిగా వచ్చినటువంటి బంధుమిత్రాదులందరినీ కూడా సమానమైనటువంటి భావనతో చూస్తూ వారందరికీ కూడా యథాశక్తిగా ఆతిథ్యమును ఇచ్చి భోజనాలను పెట్టి వాళ్ళ ఆశీర్వచనాన్ని కూడా పొందేటటువంటి కార్యక్రమము ఈ వివాహ ప్రక్రియ జీవన విధానము. వివాహ జీవన విధానంలో హవిర్యజ్ఞ, పాకయజ్ఞ, సోమయజ్ఞ అధికారం కోసం ఈ వివాహ జీవితాన్ని ప్రారంభిస్తారు వధూవరులు ఇరువురు కూడాను. హవిర్యజ్ఞము అనగా దేవతలకు చేసేటటువంటి హవిర్యజ్ఞాన్ని ఇద్దరూ కలిసి చేసుకోవాలి అని చెబుతూ ఉంది శాస్త్రం. పాకయజ్ఞము వారి జీవన విధానానికి అవసరమైనటువంటి భోజన విధానాలను కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి అని శాస్త్రము చెప్పబడుతూ ఉన్నది.
సోమయజ్ఞము అనబడేటటువంటి మహాయజ్ఞములను కూడా దంపతులు ఇరువురూ కలిసి లోక కళ్యాణం కోసం చేసుకోవాలి, చెయ్యాలి అని శాస్త్రము చెప్పబడుతూ ఉంది. ఈ వివాహ ప్రక్రియలలో పూలమాలలు మార్చుకున్న తరువాత అద్భుతమైనటువంటి విధానం 7 అడుగులు వేయడం. ఇద్దరూ కూడా కలిసి జీవన విధానాన్ని సాగిస్తామని, అన్యోన్య దాంపత్యముతో సత్సంతానాన్ని పొందుతామని అగ్నిసాక్షిగా ప్రమాణములు చేసి 7 అడుగులు వేసి అగ్ని ప్రదక్షిణ చేస్తారు వధూవరులు ఇరువురు కూడాను. అలాగే ఆ తదుపరి ఉంగరాల ఆట, ఇరువురు కూడా వినోదము పొందేందుకొరకు, వారి వారి శక్తి సామర్థ్యములు తెలుసుకునేందుకొరకు ఇరువురు కూడా ఉంగరాల ఆటను ఆడడం. ఆ తదుపరి ధ్రువ నక్షత్రాన్ని కొంతమంది అరుంధతి అని అంటారు, ఆ ధ్రువ నక్షత్రాన్ని దర్శనం చేసుకోవడం. అలాగే ఆరణి జ్యోతి అని కూడా అంటారు, ఆ జ్యోతిని కూడా దర్శించుకోవడం ద్వారా వధూవరులు ఇరువురు కూడా మంచి సంతానాన్ని పొందుతారు అని శాస్త్రము చెబుతూ ఉంది. అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించి మంగళహారతులు ఇప్పించి, అలాగే వచ్చినటువంటి పుణ్య దంపతులకు దంపతి తాంబూలాలను కూడా ఇప్పించి వధూవరులు ఇరువురికి కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యము సంప్రాప్తించబడే విధముగా శాస్త్రీయమైనటువంటి విధానములలో ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. అలాగే కొంతమందికి కన్యాదానము అనబడేటటువంటి ప్రక్రియ కూడా ఉంటుంది. వారి వారి కులాచారాలను పాటిస్తూ ఈ కార్యక్రమాలను జరిపిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ వివాహ జీవన విధానాన్ని పొందే విషయాల్లో ఎటువంటి అవకతవకలకు తావివ్వకుండా అద్భుతమైనటువంటి మంచి దాంపత్య జీవన విధానాన్ని పొందాలని కోరుకుంటూ దంపతులకు శుభాశీస్సులు అందచేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరిగింది. అందరూ కూడా ఆ దంపతులను చక్కగా ఆశీర్వదిస్తారని, మేము పంపించేటటువంటి వీడియోలను ఆదరిస్తారని, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారని, ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని మనవి చేసుకుంటూ మీ శ్రీకళ డివోటీస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములను తెలియచేసుకుంటూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. హరి ఓం తత్సత్.